నువ్వు ఆ రోజు పోలీసుల గురించి ఏం చెప్పినావు? పాపం పోలీస్ కానిస్టేబుళ్ళు సంవత్సరానికి మూడు సరెండర్ లీవులు వస్తే వాటితో పిల్లల ఫీజులు కట్టుకుంటారు. పిల్లలకు స్కూల్ ఫీజుల మందం ఆ నాలుగు సరెండర్ లీవులు కట్టుకుంటారు. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మా పోలీస్ కానిస్టేబుళ్లకు, హెడ్ కానిస్టేబుళ్లకు, ఏఎస్ఐలకు, పోలీస్ సిబ్బందికి ఐదు ఎరియర్స్ పెండింగ్ ఉన్నాయి, ఐదు సరెండర్ లీవ్ పెండింగ్ ఉన్నాయి. ఇవాళ పన్నెండు పద్నాలుగు డిఏలు పెండింగ్, టీఏలు పెండింగ్ లో ఉన్నాయి. ఓ పద్నాలుగు టీఏలు పెండింగ్ ఉన్నాయి, ఐదు సరెండర్ లీవులు పెండింగ్ ఉన్నాయి. పోలీస్ స్టేషన్ అలవెన్స్ బంద్ అయిపోయింది. కేసీఆర్ గారు ఉండగా క్రిమినల్స్ ను పైసలు అడుక్కోవద్దు, తెల్ల పేపర్లు కొనుక్కరాపో, పెన్నులు కొనుక్కరాపో అని క్రిమినల్స్ ను అడిగే సంస్కృతి గతంలో ఉండేది. అరే మీరు అట్లా అడగొద్దు, అందరినీ గౌరవంగా చూడాలని ప్రతి పోలీస్ స్టేషన్ కు నెలకు డెబ్బై ఐదు వేల రూపాయల అలవెన్స్ కేసీఆర్ గారు ప్రభుత్వం ఇస్తే, రేవంత్ రెడ్డి వచ్చినాక స్టేషన్ అలవెన్స్ బంద్ అయిపోయింది. ఇలా కొత్త పోలీస్ వాహనాలు కొనిచ్చి కేసీఆర్ గారు పోలీసుల గౌరవాన్ని పెంచిండు, ప్రతిష్ట పెంచిండు. రేవంత్ రెడ్డి వచ్చినాక వాహనాల్లో పెట్రోల్ బిల్లులు రిలీజ్ అయితలేవు. ఇలా పెట్రోల్ పంపులలో పోలీస్ బండ్లకు మేము ఉద్దర పోయాం పోయి మీరు బిల్లు కడతారా, మేము పెట్రోల్ బంద్ పెడతామని పంపు యజమానులు పోలీసు ఉద్యోగులను బెదిరించే పరిస్థితి వచ్చింది. అంటే పోలీసుల సరెండర్ లీవ్ ఇవ్వకపోతివి, టీఏలు ఇవ్వకపోతివి, స్టేషన్ అలవెన్స్ బంద్ పెడితివి, చివరికి పోలీస్ వాహనాల్లో పెట్రోల్కు కూడా డబ్బులు ఇవ్వకపోతివి. అంటే ఏం చెప్పదలుచుకున్నావు? నీ లెక్క దోచుక తినమంటున్నావా? నీలాగా అవినీతికి పాల్పడమంటున్నావా? న్యాయబద్ధంగా రావాల్సిన ఆ చిన్న పోలీసు ఉద్యోగులు పాపం రెక్కాడితే డొక్కాడని వాళ్ళు, ఏఆర్ కానిస్టేబుల్ కానీ సివిల్ కానిస్టేబుల్ కానీ వాళ్ళ పిల్లల చదువులకు ఫీజులు కట్టలేక ఇబ్బంది పడతా ఉన్నారు. హోంగార్డుల గురించి అయితే నువ్వు అసలు గొప్ప గొప్ప మాటలు చెప్పినావు. ఏ నేను రాగానే మొదటి సంతకం హోంగార్డులదే పెడతా, వాళ్ళని పర్మనెంట్ చేస్తా, వాళ్ళ జీతం పెంచుతా అంటివి. ఏం చేసినావు నాయన నువ్వు? కేసీఆర్ గారు పన్నెండు వేల రూపాయలున్న హోంగార్డుల జీతాన్ని ఇరవై తొమ్మిది వేల రూపాయల కేసీఆర్ పెంచిండు. రేవంత్ రెడ్డి వచ్చి రెండేండ్లు అయింది, ఎంత పెంచిండు అంటే డెబ్బై ఐదు రూపాయలు పెంచిండు. ఇక దానికి అబ్బా నేను హోంగార్డులకు డెబ్బై ఐదు పెంచినా ఇక నా అంత మొగోడు లేడంటాడు రేవంత్ రెడ్డి. పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేలు చేసిన కేసీఆర్ ఒక్క మాట అనలే, ఇంకా పెంచాలి, ఏడాదికి వెయ్యి పెంచుతా అన్నాడు. రేవంత్ రెడ్డి వచ్చినాక పెంచింది డెబ్బై ఐదు. అది కూడా ఈ బట్టలు వాళ్ళకి ఇచ్చే డ్రెస్ అలవెన్స్ కూడా బంద్ అయిపోయింది రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత హోంగార్డులకు ఇచ్చేది. అంటే ఎవరు ఎవరిని చూడు ఉసురు పోసుకున్నావు. కేసీఆర్ గారు పాపం ఆ ట్రాఫిక్ కానిస్టేబుళ్లు దుమ్ముకు ధూళికి పొగకు అనారోగ్యం పాలవుతున్నారని ముప్పై శాతం ట్రాఫిక్ కానిస్టేబుళ్లకు అదనపు వేతనం ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. నువ్వేం చేసినావు నాయన? పోలీసు ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం, పోలీసులకు వాహనాలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం, పోలీసులకు స్టేషన్ అలవెన్స్ ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం, ట్రాఫిక్ కానిస్టేబుళ్లకు అడిషనల్ అలవెన్స్ ఇచ్చింది.